దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మరోసారి శుభవార్తనైతే అందించబోతుంది. ప్రతి ఒక్కరి ఖాతాల్లోకి మనకి పదిహేడో విడత కింద నిధులనైతే విడుదల చేసేందుకు అన్ని ఏర్పాట్లయితే సిద్ధం చేస్తూ ఉందన్నమాట. ఇక పూర్తి వివరాల్లోకి వెళితే దేశవ్యాప్తంగా ఉన్న మన రైతుల ఖాతాల్లోకి నేరుగా పదిహేడో విడత డబ్బులైతే విడుదల చేస్తుంది. ఇక దీనికి సంబంధించి ప్రధాని మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అయిన తరువాత ఆయన చేసిన మొట్టమొదటి సంతకం రైతులకు సంబంధించి పీఎం కిసాన్ సమ్మాన్ నిధికి ఇరవై వేల కోట్ల రూపాయలను దేశవ్యాప్తంగా ఉండే రైతుల ఖాతాల్లోకి జమ చేసే విధంగా తన తొలి సంతకాన్ని అయితే పెట్టడం జరిగింది. సో ఇప్పుడు ఈ పథకాన్ని ఇంప్లిమెంట్ చేసే విధంగా ఆ రైతుల ఖాతాల్లోకి పదిహేడో విడత కింద డబ్బులనేవి జమ అయ్యే విధంగా అన్ని ఏర్పాట్లయితే సిద్ధం చేస్తుంది వ్యవసాయ శాఖ. ఇప్పటికే గ్రామ మరియు వార్డు మరియు పంచాయతీల్లో రైతులు ఎవరైనా ఈకేవైసీకి మిగిలిపోయి ఉంటే వాళ్ళందరికీ కూడా తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేసే విధంగా వ్యవసాయ శాఖ అధికారులు గ్రామ స్థాయిలో ఉండే వ్యవసాయ అధికారులను ఆదేశించడం జరిగింది. ఏ ఒక్క రైతు కూడా నష్టపోకూడదనే ఉద్దేశంతోనే అందరికీ కూడా ఈకేవైసీ చేసి వాళ్ళ ఖాతాలోకి డబ్బులు పడే విధంగా ఇప్పటికే ప్రణాళికలు అనేవి సిద్ధం చేసి మనకి అధికారులు అనేవాళ్ళు ఇంటి దగ్గరికి అయితే పంపిస్తుంది కేంద్ర ప్రభుత్వం. సో ఈ పదిహేడో విడతలో దాదాపుగా మనకి కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వస్తే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ఎనిమిది వేలకు పెంచుతారనే ఒక సమాచారం అయితే ఉండడంతో దీనిలో పీఎం కిసాన్ మనకి ప్రతి ఏడాది కూడా ఆరు వేలు ఇచ్చేవి మూడు విడతల్లో ఇప్పుడు ఎనిమిది వేల రూపాయలు నాలుగు విడతల్లో వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తుంది. అయితే ఈసారి కూడా మనకి రెండు వేల రూపాయలు జమ అవుతాయన్నమాట. నాలుగు విడతల్లో ప్రతి ఒక్కరికి కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా ఎనిమిది వేల రూపాయలు అయితే జమ అవడం జరుగుతుంది. మరోపక్క కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన పథకాలలో చాలా ముఖ్యమైన పథకం ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి. మనకి వానాకాలం సీజన్ అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్క రైతుకి పంట పెట్టుబడి సాయం కింద కొంతమేరకు డబ్బులు అయితే అవసరమవుతుంది. సో ఇప్పుడు ఈ రెండు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం తరపున డబ్బులనేవి విడుదల చేస్తే రాష్ట్ర ప్రభుత్వాలు ఇటు తెలంగాణలో కానీ ఇటు ఆంధ్రప్రదేశ్లో కానీ రైతు భరోసా మరియు అన్నదాత అనే పథకాలు అనేవి ఇటు అమల్లోకి ఉన్నాయి. సో వీటి ద్వారా తెలంగాణలో అయితే ఎకరానికి ఏడు వేల ఐదు వందలు, ఆంధ్రప్రదేశ్లో అయితే ఏడాదికి ఇరవై వేల రూపాయల చొప్పున చంద్రబాబు గారు అయితే ఇస్తారని హామీ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ పథకాలు అమలుకు బట్టి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి డబ్బులైతే జమ చేయడం జరుగుతుంది. సరే, ఈ పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేవి ఎప్పుడు పడతాయని చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. సో దీనికి సంబంధించి అఫీషియల్ డేట్ అనేది రేపు మనకి పంతొమ్మిదో తేదీన అయితే విడుదల చేయడం జరుగుతుంది. సో ఈ నెలలోనే మనకి పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేవి విడుదలయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి డబ్బులు అనేవి ఖచ్చితంగా చేరే విధంగా చూసుకోవాల్సి ఉంటుంది. ఇది రైతుల బాధ్యత మరియు గవర్నమెంట్ బాధ్యత. సో రైతులందరూ కూడా తప్పనిసరిగా వాళ్ళు మీ యొక్క ఆధార్ కార్డు తీసుకొని దగ్గరలో ఉండే మీ సేవలకు కానీ